ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం గ్రీన్‌ల్యాండ్. అంటార్కిటికా తర్వాత ఎక్కువ మంచు ఉన్నది గ్రీన్‌ల్యాండ్లోనే. అపారంగా ఉన్న మంచు నిల్వలు శ‌ర‌వేగంగా కరిగిపోతున్నాయి. ఏడాదికి సగటున ఐదు వేల ఐదు వందల టన్నుల మంచు కరుగుతున్నదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో ఏకంగా ఐదు లక్షల టన్నుల మంచు మాయమైపోయిందని సమాచారం. గ్లోబల్ వార్మింగ్ ప్రభావం గ్రీన్‌ల్యాండ్పై ఏ విధంగా ఉందో శాస్త్రవేత్తలు అధ్యయనం చేపట్టారు. ఈ అధ్యయనంలో ఇంతగానం మంచు కరిగిపోతుందని పేర్కొన్నారు. ద్రువాలు మొత్తం మీద మంచు కరుగుట ప్రమాదకర స్థాయిలో ఉందని తెలిపారు. ఇది చాలా ఆందోళనకర పరిణామమని ఆందోళన వ్యక్తం చేశారు. మంచు ఈ స్థాయిలో కరిగిపోవడానికి నిర్దిష్ట కారణాలు ఏమిటో తెలుసుకునేందుకు సైంటిస్టులు మరింత అధ్యయనం చేపడుతున్నారు. ఈ స్థాయిలో కరిగిన మంచు నీరుగా మారి ఎక్కడికి వెళ్తుందో తెలియడం లేదని వారు చెబుతున్నారు. ఇలా ఏర్పడిన మిస్టరీని ఛేదించేందుకు నీటి ఆవిరిని డ్రోన్ల సాయంతో సేకరించి పరిశోధిస్తున్నారు. ఆవిరిన నీరు కొంతమేరకు తిరిగి మంచుగా మారి గ్రీన్‌ల్యాండ్ పైనే పడుతుంది. మిగిలిన నీరు ఎటువైపు వెళ్తుందో తెలియడం లేదని, ఇది ఆందోళన కలిగించే విషయమని అక్కడి శాస్త్రవేత్తలు చెబుతున్నారు.